ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. జాగ్రత్తగా ఉండండి అనే శీర్షిక నుండి ఈ ఉదయకాలము దేవుని వాక్యం మీ మధ్యన పంచుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నాను. Keep on praying for all the saints. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు పద్దెనిమిదిలో ఉన్న వాక్య భాగాన్ని ప్రార్థనలో నిలబడండి, పరిశుద్ధులందరి కొరకు ప్రార్థన చెయ్యండి అనే అంశాన్ని మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనం ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనలు చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా యుండుడి. సర్వకాలమందు ఆత్మయందు సర్వ ప్రార్థనలతో వేడుకొనుటతో ప్రార్థించుచు ఈ సంగతి యందు జాగరూకులై తలచక పరిశుద్ధులందరి కొరకు ప్రార్థన చేయుడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన వారులారా, క్రైస్తవ జీవితంలో ప్రార్థన ఒక శ్వాస వంటిది. వాక్యం చెబుతుంది, ఆత్మ వల్ల ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనలు విజ్ఞాపనలు చేయుచు ఆ విషయంలో సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయవలెను, మెలకువగా యుండుడి. మన సహోదరులు సహోదరులు అనేక కష్టాలు ఎదుర్కొంటూ ఉన్నారు. అందుకే మనం ప్రార్థనలో మెలకువగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. వారి కొరకు పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేసేవారిగా మనం ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఏడు విషయాలు మనము జాగరూకత కలిగి మెలకువగా ఉండి పరిశుద్ధుల నిమిత్తము ప్రార్థన చేయవలసిన బాధ్యత దేవుడు మనకిస్తున్నాడు. మొదటిది, ప్రార్థన విశ్వాసుల యొక్క బంధముగా ఇది కనబడుతూ ఉంది. పరిశుద్ధులందరినీ ప్రార్థన ద్వారా కలుపుతుంది. చూసారో లేదో మీరు, ప్రార్థన కూడికంటే చాలా మంది క్రైస్తవ విశ్వాసులు ప్రార్థన కూడికలంటే తక్కువ మంది కనబడుతూ ఉంటారు. గాని వచ్చిన వారి మధ్యన, పరిశుద్ధుల మధ్యన వారి బంధం చాలా బలంగా ఉంటుంది. కేవలం మన అవసరాలు మాత్రమే కాకుండా సంఘము కోసం, పరిశుద్ధుల కోసం ప్రార్థించేవారిగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. రెండవది, ప్రార్థనలో మెలకువ అవసరం. శత్రువు క్రైస్తవులను, దేవుని నమ్ముకున్న వారిని బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. మనం ఏం చేయాలంటే మన సహోదరుల కోసం ఆత్మీయ యుద్ధంలో మనం నిలబడాలి. ప్రార్థన ద్వారా వారికి మనం ఎదుర్కోవడానికి శక్తినివ్వాలి. వారి కొరకు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మూడవది, ప్రార్థన ద్వారా సంఘము బలపడుతుంది. ఒక ప్రార్థన మరొకరికి శక్తిని కలిగిస్తుంది. ఒకరి ప్రార్థన మరొక మరొకరికి బలాన్ని చేకూర్చుతుంది. సంఘంలో ఉన్నవారు రోగులు, బలహీనులు, నిరాశలో ఉన్నవారిని ప్రార్థనలో మనము దేవుని యొద్దకు తీసుకుని వెళ్ళాలి. దేవుని ఎదుట వారి కొరకు మనం ప్రాధేయపడుతూ ప్రార్థన చెయ్యాలి. నాలుగవది, ప్రార్థనలో ఆత్మ యొక్క నాయకత్వం మనకు కనబడుతూ ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు పద్దెనిమిదిలో ఉన్న ప్రకారం ఆత్మయందు ప్రార్థన చెయ్యుడి, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనలు విజ్ఞాపనలు చేయుడని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. పవిత్రాత్మ మార్గదర్శకంలో మనం ప్రార్థన చేయవలసిన బాధ్యత దేవుడు మనం జ్ఞాపకం చేస్తున్నాడు. ఐదవది, ప్రార్థన కష్టకాలంలో రక్షణ మనకిస్తుంది. అనేక పరిశుద్ధులు శ్రమలో, హింసను ఎదుర్కొంటూ ఉన్నారు. వారి కష్టాల్లో, వారి ఇబ్బందుల్లో వారి కొరకు మనం ప్రార్థన చేసేవారిగా మనం నిలబడాలి. అందుకే దేవాది దేవుడు నా కొరకు మీరు ఏడవద్దు, మీ కొరకు మీ బిడ్డల కొరకు ఏడవండి, ప్రార్థన చేయండి అని దేవుడు చెబుతూ ఉన్నాడు. అనేకమైన పరిశుద్ధుల కోసం ప్రార్థించడం ద్వారా దేవుడు శాంతిని వారిని కాపాడుతూ ఉంటుంది. ఆరవది, ప్రార్థనలో విశ్రాంతి కలుగుతుంది. ఇతరుల కోసం ప్రార్థిస్తున్నప్పుడు మన హృదయంలో ఆనందం ఉంటుందండి. స్వప్రయోజనం మాత్రమే కాకుండా ఇతరుల కొరకు ప్రార్థన చేయడం అనేది మన ఆత్మను పరిపూర్ణం చేస్తుంది. పరిపూర్ణమైన పట్టుదలతో మనను దేవుని ఎదుట మనము ప్రార్థన చేసేవారిగా మనం నిలుపుతుంది. ప్రార్థన విశ్రాంతిని కలుగజేస్తుంది. ఏడవది, చివరిది, ప్రార్థనలో ఏకమై ఉన్న సంఘము శక్తిమంతమవుతుంది. ఆదిమ సంఘం ప్రార్థించినప్పుడు దేవుడు అనేకమైన అద్భుతాలు జరిగించాడు. ఏక మనసుతో, ఏకాత్మతో దేవుని ఎదుట రోదిస్తూ, ప్రార్థన చేస్తూ, విజ్ఞాపన చేస్తూ, అభ్యర్థిస్తూ ఉన్నప్పుడు దేవుడు వారి ప్రార్థన విని అద్భుతమైన కార్యాలు చేశాడు. మన సంఘం కూడా ప్రార్థనలో ఏకముగా ఉండాలి. ఈ ఏకముగా చేసిన ప్రార్థనకి దేవుడు అద్భుత కార్యాలు చేయగలుగుతున్నాడు, చేస్తూనే ఉన్నాడు. ముగింపుగా ప్రియమైన వారలారా, మన ప్రభువు మనకిచ్చిన ఆజ్ఞ ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థనలు విజ్ఞాపనలు చేయుచు పరిశుద్ధుల నిమిత్తమై మనం ప్రార్థన చేయ బద్ధులమై ఉన్నామని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనము వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘంగా నిలబడి ప్రార్థించినప్పుడు దేవుని కృప మరింత బలంగా మనలో పనిచేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉందాం, ప్రార్థనలో మెలకువగా ఉందాం, పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేద్దాం. ఈ మనసు దేవుడు మనకి కలిగించేలాగా ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.